Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ఈరోజు సిట్ ముందుకు విజయసాయి రెడ్డి ఒక సాక్షిగా రాబోతున్నారు. ఆయన కోసం ఒక 135 ప్రశ్నలు సిట్ బృందం రెడీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆయన ఒక సాక్షిగా రాబోతున్నారు. ఈ మద్యం కుంభకోణంలో సాక్షిగా ఆయన ఎలాంటి నిజాలు బట్టబయలు చేయబోతున్నారు? ఇప్పటికే మీడియా ముందు సంచలన కామెంట్స్ చేసి పేర్లతో సహా వెల్లడించినటువంటి విజయసాయి రెడ్డి ఈరోజు సాక్ష్యాలుగా సిట్ బృందానికి ఏం సమర్పించబోతున్నారు? ఏంటి అసలు ఏం బయటపడబోతుంది ఈరోజు?
గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన 11 సిబిఐ, 9 ఈడీ కేసుల్లో సహనిందితుడిగా విచారణ ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డితో కలిసి జైలు జీవితాన్ని కూడా పంచుకొని A1 Jaganmohan Reddy, A2 Vijayasai Reddy పంచుకున్న విజయసాయిరెడ్డి తొలిసారి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ మీద సిట్టు జరుపుతున్న విచారణలో సాక్షిగా ఇవాళ విచారణకు హాజరవుతున్నాడు. అతనికి 135 ప్రశ్నలు సంధించడానికి సిట్టు రెడీగా ఉంది.
ఓకే.
మరి ఫస్ట్ టైం సాక్షిగా వెళ్తున్న విజయసాయిరెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు A1గా ఉన్నప్పుడు A2గా ఎలా అయితే ఉన్నాడో ఆ జగన్మోహన్ రెడ్డి గారి దొంగతనాన్ని బయట పెడతాడా? జగన్మోహన్ రెడ్డి గారి విషయాలు చెప్తాడా? ఎందుకంటే అంతఃపుర రహస్యాలు తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గురించి ఏ నుంచి జెడ్ వరకు అన్నీ తెలిసిన వ్యక్తి. ఈ లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది? అసలు రాజు కసిరెడ్డి అయినా, రాజు కసిరెడ్డి వెనకున్న జగన్మోహన్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏ రకంగా లిక్కర్ షాపులు పెట్టారు, అసలు లిక్కర్ తయారీ ఎలా జరిగింది, దాంట్లో ఎలాంటి రసాయనాలు కలిపారు, తయారీ కాడు ఎంత డబ్బు నొక్కేశారు, తయారీ సంస్థని ఎలా ఆక్యుపేషన్ చేసుకున్నారు, అంటే అంతకుముందు ఎవరి చేతుల్లో ఉన్నటువంటి లిక్కర్ తయారీ సంస్థను వీళ్ళ చేతుల్లోకి ఎలా తీసుకున్నారు, ఏ మద్యాన్ని తయారు చేశారు, దాన్ని సరఫరా చేసే క్రమంలో ఎంత డబ్బులు నొక్కేశారు, మద్యం షాపులు ప్రభుత్వం చేతులు ఎందుకు పెట్టారు, ఎందుకు క్యాష్ రూపంలోనే మద్యాన్ని అమ్మారు, అమ్మటం ద్వారా ఎంత సంపాదించారు, ఎంత లెక్కల్లో చూపించారు, ఎంత నొక్కేశారు, ఈ విషయాలన్నీ కూడా. తర్వాత ఆ డబ్బులో ఎంత దేశాన్ని దాటించారు, ఎంత వేరువేరు ఇండస్ట్రీలో పెట్టుబడిగా పెట్టారు, ఎంత వాళ్ళ ప్యాలెస్లో పెట్టారు, అసలు ఆ ప్యాలెస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే సహజంగా జగన్మోహన్ రెడ్డి అంటే గుర్తొచ్చేది ఏంటి? ప్యాలెస్లు. హైదరాబాద్లో లోటస్ పాండు, తాడేపల్లిలో తాడేపల్లి ప్యాలెస్, తర్వాత ఇవాళ అధికారంలోకి వచ్చి ఉంటే వైజాగ్లో రుషికొండ ప్యాలెస్, బెంగళూరులో బెంగళూరు ప్యాలెస్, చెన్నైలో ప్యాలెస్, ముంబైలో ప్యాలెస్, లండన్లో ప్యాలెస్. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అనగానే మనకు గుర్తొచ్చే ప్యాలెస్లు. ఆ ప్యాలెస్లో ఏ ప్యాలెస్కి ఎంత డబ్బు పోయింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో ఎంత డబ్బు ఉంటుంది, బెంగళూరు ప్యాలెస్లో ఎంత డబ్బు ఉంటుంది, ఆ డబ్బు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దాస్తారు? ఇప్పుడు విజయసాయికి 4,000 కోట్ల రూపాయలు పోయాయని చెప్పేసి పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పినటువంటి మాటల్లో ఉన్నటువంటి నిజమెంత, సో మరి దుబాయ్కి 2000 కోట్లు పడితే దుబాయ్లో ఎవరికి ఇచ్చారు? ఆఫ్రికాకి 1000 కోట్లు పడితే ఆఫ్రికాకి ఎవరికి ఇచ్చారు? లండన్కి 1000 కోట్ల రూపాయలు పడితే లండన్లో ఎవరికి ఇచ్చారు? ఇది రావు శ్రీకృష్ణదేవరాయలు తెలిసిన సమాచారం 4000 కోట్లు అయితే అతను తెలియని సమాచారం ఇంకెంత ఉంది, ఇంకెంత డబ్బు బయట దేశాలకు పోయింది? ఈ విషయాలన్నీ కూడా విజయసాయిరెడ్డి నోరిప్పితే బయటకు వస్తాయి.
ఓకే.
మన నోరిప్పుతాడా విప్పడా అనేది క్వశ్చన్.
ఇక్కడ దీంతో పాటు అంటే డబ్బు వ్యవహారంతో పాటు ఎంత ఈ కుంభకోణం జరిగిందనేతో పాటు ఎంతమంది ప్రజలు ఆరోగ్యాలు పాడయ్యాయి, ఎంతమంది మరణించారనేది కూడా సిట్టు వెల్లడించే అవకాశం ఉందనుకోవచ్చు.
అంటే వీళ్ళు ఏ రకమైన మద్యాన్ని తయారు చేశారు ఇందా నేను చెప్పినట్టు, దాంట్లో ఏ రసాయనాలు ఏ కెమికల్స్ కలిపారు అనేది కూడా చెప్పగలిగితే దాని ద్వారా ఒక అంచనా వచ్చి ప్రమాదం ఏ మేరకు ఉంటుంది అనేది. కాబట్టి ఆ మేరకు ఇతను చెప్తాడా లేదా, ఎందుకంటే ఇతనికి సంబంధించిన అల్లుడు డిస్టిలరీ కూడా ఉంది, అదాన్ డిస్టిలరీస్ అని చెప్పేసి ఇతనికి సంబంధించింది కూడా ఉంది కాబట్టి మరి ఆ విషయాలు చెప్తాడా చెప్పడా తెలియదు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఇప్పటి వరకైతే రాజు కసిరెడ్డి పేరు ఓపెన్గా చెప్పేశాడు, మీడియా ముందు చెప్పేశాడు.
ఓకే.
లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పాడు, జరగలేదని చెప్పలే. గతంలో విజయసాయిరెడ్డికి ఇప్పుడున్న విజయసాయిరెడ్డికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, అంటే వైసీపీలో ఉన్న విజయసాయిరెడ్డికి వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డికి ఉన్న తేడా ఏంటంటే, గతంలో నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాననే డైలాగు నుంచి ఫస్ట్ టైం లిక్కర్ స్కామ్ జరిగింది రాజు కసిరెడ్డి కారకుడు అని చెప్పాడు.
మర్చిపోయా. ఓకే.
ఇప్పటివరకైతే ఓపెన్గా మీడియా ముందు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాలి, కానీ జగన్మోహన్ రెడ్డి బినామీ పేరు చెప్పాడు. అతను చెప్పిన రాజు కసిరెడ్డి గురించి ఎంక్వైరీ చేస్తే హైదరాబాద్లో 4 ఇళ్ళు ఉన్నాయంట. అతని కూతురు పేరు మీద ఇన్ఫ్రా కంపెనీ ఉంది, భార్య పేరు మీద హాస్పిటల్ ఉంది, ఇతని పేరు మీద రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది. ఇతను ఒక సినిమా కూడా తీశాడట, నిఖిల్ హీరోగా పెట్టి పాన్ ఇండియా మూవీ తీశాడంట.
ఓకే.
ఒక రాజు కసిరెడ్డి అనే వైసీపీ అధికారులు ఉన్నప్పుడు IT సలహాదారిగా పనిచేసిన ఒక బచ్చానే ఇలా చేస్తే, ఈ బచ్చాకి జాబ్ ఇచ్చినటువంటి బడ, ఆ బడ ఇంకెంత సంపాదించి ఉండాలి? ఇవన్నీ రాజు కసిరెడ్డి గురించి మనకు తెలిసిన ఆస్తులు, తెలవని ఆస్తులు ఇంకెన్ని ఉన్నాయో.
ఓకే.
ఈ రాజు కసిరెడ్డి అనే బచ్చాకే ఇన్నుంటే, ఈ బచ్చాకి ఉద్యోగం ఇచ్చి ఎంకరేజ్ చేసినటువంటి ఆ బడా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ఉండాలి?
ఓకే.
బాస్ వీళ్ళందరికీ. కాబట్టి ఈ విషయాలన్నీ బయటికి రావాలి అంటే విజయసాయిరెడ్డి ఖచ్చితంగా నోరు ఇప్పి తీరాలి.
ఓకే.
మరి ఇప్పుతాడని సాక్షిగా సిట్టు ఆశించి పిలుస్తుంది.
రైట్.
అందుకనే నిందితుడిగా ఇన్నాళ్ళు ఉన్నావు, సాక్షిగా వచ్చావు, నువ్వు సాక్షిగా వచ్చావు అనుకో, చెప్పావనుకో, ఆ కేసుల్లో నీకు ఉపశమనం దక్కే అవకాశం ఉంటుందని ఏమైనా చెప్పిద్దా? ఇప్పుడు అదొక క్వశ్చన్. వాస్తవానికి ఏంటంటే అప్రూవర్ అనేది ఏ కేసులో అయినా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారి కేసు తీసుకో, ఆ కేసులో దస్తగిరి అప్రూవర్గా మారటం ఫలితంగానే ఇవాళ వైసీపీ ఎంపీ ఇరుక్కున్నాడు అవినాష్ రెడ్డి.
ఓకే.
లేకపోతే ఇరుక్కునేవాడు కాకపోయాడు. వాళ్ళ ఎంక్వైరీ సంస్థ అంతా ఎంక్వైరీ సంస్థ సాక్ష్యాలు సేకరించి ఒకరిని కనిపెట్టి అరెస్ట్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్తో కూడిన పని. కానీ దస్తగిరి అప్రూవర్గా మారటం వల్ల కొంత ఈజీ అయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ తీసుకో. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో శరత్ చంద్రారెడ్డి, అరుణ్ పిల్లై లాంటి వాళ్ళు అప్రూవర్గా మారటం వల్ల ఢిల్లీ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, మనీష్ సిసోడియా ఢిల్లీ డిప్యూటీ సీఎం సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు, కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జైలు పాలైంది, తిహార్ జైల్లో గడిపింది. ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ జరిగింది ఎలా?
అప్రూవర్గా మారటం వల్ల. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం ఏంటంటే ఆయనకు సంబంధించి ఇందా చెప్పాను కదా 20 కేసులు అని చెప్పేసి, ఆ 20 కేసుల్లో ఎవరూ అప్రూవర్గా మారలా ఇప్పటి వరకు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు కనుక విజయసాయి రెడ్డి గారు అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి గారి రాచకోట రహస్యాలు కనుక చెప్పటం మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి విచారణ సంస్థలు దబిడి దిబిడే చూపించే అవకాశం ఉంటుంది. సో వెంటనే నోటీసులు అందే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కూడా విచారణ పిలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వినపడుతుంది రాజు కసిరెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళంతా బచ్చాలు. ఈ బచ్చాలకి జాబిచ్చిన బాస్ ఒకడు ఉన్నాడు, అది వాళ్ళ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
సో అతని పేరు బయటికి రావాలంటే విజయసాయి నోరిప్పాలి.
ఓకే, ఇక్కడ విజయసాయి రెడ్డిని ఓన్లీ సాక్షిగానే సిట్ బృందం విచారిస్తుందా, లేదంటే అతని భాగస్వామ్యం కూడా ఈ మద్యం కుంభకోణంలో ఉందనే దిశగా కూడా అడుగులు వేస్తుందా?
నిజానికి అతని భాగస్వామ్యం ఉంది అనేది మనందరికీ తెలిసిన వాస్తవమే, అది బహిరంగ రహస్యం.
ఓకే.
కానీ మరి ఎందుకు సిట్టు కేవలం సాక్షిగా పిలుస్తుందంటే విజయసాయి రెడ్డి కొన్ని రహస్యాలు బయట పెడతాడు, అతని నిందితునిగా ఇరికించడం కంటే వాస్తవాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అతను ఒక నిందితుడిగా పిలిచినా ఆ నిందితుడు ఒక నిందితుడు మాత్రమే. అసలు బాసును పట్టుకోవాలంటే, ఈ నేర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుణ్ణి పట్టుకోవాలంటే, నేర సామ్రాజ్య అధిపతి రాజును పట్టుకోవాలంటే కొంతమంది మంత్రులను చూసి ఉన్నట్టు పోతూ వాళ్ళ నుంచి విషయాలు సేకరించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బలాలు, బలహీనతలు, ఆస్తులు, అప్పులు ఉండవులే కానీ అన్నీ తెలిసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి.
అయితే ఇక్కడ తనతో అంటే ఎట్లాగా అప్రూవర్గా మారినా కూడా విజయసాయి రెడ్డి భాగోతం కూడా బయటపడుతుందనే ఉద్దేశంతోనే ముందుగా ఒక జాతీయ పార్టీ హక్కున చేరదామని ముందుగానే ప్లాన్ వేసుకున్నాడు అనుకోవచ్చా?
అంటే జగన్మోహన్ రెడ్డి కోసం చాలా సాక్రిఫైస్ చేశాడు, వాళ్ళ కుటుంబం కోసం చాలా బ్రెయిన్ వాడాడు. ఇవాళ దొంగతనాలు సహదొంగడు విజయసాయి రెడ్డి అని చెప్పేసి సిబిఐ ఈడీ కేసు ఛార్జ్షీట్లో ఉంది, నేను చెప్పడం కాదు. కాబట్టి అన్నీ తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జైల్లో గడిపి, ఇప్పుడు విజయసాయి రెడ్డి తెలివితేటల వల్ల జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్నాడా, జగన్మోహన్ రెడ్డి తెలివితేటల వల్ల విజయసాయి రెడ్డి సంపాదించుకున్నాడా? ఖచ్చితంగా విజయసాయి రెడ్డి ఒక ఆడిటర్గా, లూప్ హోల్స్ తెలిసినోడిగా, రకరకాల మార్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆదాయం సంపాదించడానికి ఉపయోగపడుతూ జగన్మోహన్ రెడ్డి రక్షించడానికి కూడా ఏ మేరకు ఢిల్లీలో లాబింగ్ చేయాలో అన్యాలు లాబింగ్ చేస్తూ, లూప్ హోల్స్ ఏమున్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హితబోధ చేస్తూ ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి సేవ చేస్తూ వచ్చాడు.
ఓకే.
కానీ ఆ గౌరవం ఆయనకు అక్కడ దక్కలే.
Right right.
మరి ఆస్తుల్లో వాటా దక్కలేదా, కేవలం గౌరవమే దక్కలేదా తెలియదు మనకి. కానీ మొత్తానికి ఆస్తుల్లో వాటానో గౌరవం ఎక్కడో వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి తగాదు.
ఓకే.
ఆ తగాదు వచ్చిన కాడ బయటకు వచ్చాడు. కాబట్టి ఇప్పుడైనా విజయసాయి రెడ్డి చేసిన పాపాలు నిష్కృతి కావాలంటే, చేసినటువంటి నేర సామ్రాజ్యం నుంచి కొంతైనా విముక్తి ప్రజల నుంచి రావాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి తీరాలి.
Okay.
మరి చెప్తాడా లేదో చూడాలి.
Right. Thank you.